సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రపు నొద్దకు వెళ్ళి దోనె ఎక్కి సముద్రపు డద్దరినున్న కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటాయెను. గాని యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను. వారు ఇంచుమించు 2 కోసుల దూరము దోనెను నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుచుచు
తమ దోనె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి.
నేనే, భయపడకుడి. కనుక ఆయనను దోనె మీద ఎక్కించుకొనుటకు వారిష్టపడిరి. వెంటనే ఆ దోనె వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను.
Download ShareChat.